డియర్ ఫ్రెండ్స్, చాలామంది ఇంటర్ స్టూడెంట్స్ అండ్ వాళ్ళ పేరెంట్స్ ఐఐటి జీ ఎగ్జామ్ రాసి టాప్ ఐఐటిలో కానీ ఎన్ఐఐటిలో కానీ సీట్ రాలేదంటే మంచి కాలేజ్ మిస్ అయిందని మళ్ళీ సీట్ కోసం లాంగ్ టర్మ్ తీసుకోవటం, లేదంటే కాంప్రమైజ్ అయ్యి ఏదో ఒక కాలేజ్లో చదవటం జరుగుతోంది. ఇలా కాకుండా IITs, NITsకు సరిసమానమైన లేదా అతిశయోక్తి కాకపోతే అంతకు మించిన కాలేజీలు ఉన్నాయి. వీటికి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జీతం సంవత్సరానికి కోటి రూపాయలు ప్యాకేజ్, అంటే ఇంచుమించు నెలకి 9 లక్షలు పైన జీతం. సో ఇలాంటి కాలేజీలు వాటి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ వీడియో లెంత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, పూర్తి వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఈ 10 నుంచి 15 నిమిషాల వీడియో మీ లేదా మీ పిల్లల 40 ఏళ్ల జీవితం మారుస్తుంది. నేను మీ కెరియర్ కౌన్సిలర్. Welcome to Manabadi. ఈ మొత్తం వీడియోలో కాలేజెస్, వాటిలో చేరాలంటే ఏ ఎగ్జామ్ రాయాలి, ఎంత ప్యాకేజ్ వస్తుంది, కట్ ఆఫ్ మార్క్స్ ఎంత, ఇలా వివరాలు ఉంటాయి. అన్ని కాలేజెస్ను 3 కేటగిరీలుగా డివైడ్ చేయటం జరిగింది. ఫస్ట్ కేటగిరీ కాలేజెస్లో జీ ఎగ్జామ్ ర్యాంక్స్ ద్వారా జోసా మరియు సీసాబ్ కౌన్సిలింగ్ వల్ల అడ్మిషన్స్ పొందవచ్చు. సీసాబ్ అంటే Central Seat Allocation Board, JoSAA అంటే Joint Seat Allocation Authority. Second category కాలేజ్లో జీ ఎగ్జామ్ ర్యాంక్స్ మార్క్స్ ద్వారా మాత్రమే అడ్మిషన్స్ పొందవచ్చు. అంటే ఇక్కడ జోసా మరియు సీసాబ్ కౌన్సిలింగ్ ఉండదు. ఈ కాలేజెస్ సపరేట్గా కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తాయి, బట్ జీ స్కోర్ను కన్సిడర్ చేస్తాయి. థర్డ్ కేటగిరీ కాలేజ్ వారు జీ స్కోర్ను కానీ లేకపోతే జోషా ద్వారా కానీ సీట్ ఎలొకేట్ చేయరు. వీరు సొంత ఎగ్జామ్స్ను కండక్ట్ చేస్తారు. అంటే మీరు ఈ కాలేజెస్ కండక్ట్ చేసే ఎగ్జామ్స్ను రాయాలి. అలా వ్రాసి ర్యాంక్స్ ద్వారా అడ్మిషన్స్ పొందవచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క కేటగిరీలో ఏ కాలేజెస్ వస్తాయి, ఎంత ప్యాకేజ్ Salary ఇస్తారు, ట్యూషన్ ఫీ లాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. కాలేజెస్ నేమ్స్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఫస్ట్ కేటగిరీ కాలేజెస్ చెప్పాను కదా, జీ స్కోర్ను యాక్సెప్ట్ చేస్తాయి. జోసా అండ్ సీసాబ్ ద్వారా సీట్ ఇస్తాయి. జోషా, సీసాబ్ కౌన్సిలింగ్ ఎలా జరుగుతుంది వంటి వివరాలు కావాలంటే కమెంట్ పెట్టండి, దానికి సంబంధించిన వీడియో చేస్తాము. ఈ కేటగిరీలో గవర్నమెంట్ మరియు ప్రైవేట్ కాలేజెస్ వస్తాయి. గవర్నమెంట్ కాలేజెస్ ముఖ్యంగా ట్రిపుల్ IITs. ట్రిపుల్ IITs రెండు రకాలు. మొదటి రకం International Institute of Information Technology, రెండో రకం Indian Institute of Information Technology. చాలామంది రెండు రకాలుగా కన్ఫ్యూజ్ అవుతారు. రెండింటిని ట్రిపుల్ IITs అని పిలుస్తారు. రెండిటికి తేడా మొదటి పదం ఇంటర్నేషనల్ అండ్ ఇండియన్. సో ఈసారి ట్రిపుల్ IITs అని రాగానే అది ఇంటర్నేషనలా లేదా ఇండియనా అని చూడండి. ఇప్పుడు మొదటి International Institute of Informational Technology institutes గురించి తెలుసుకుందాం. ఇవి మొత్తం ఇండియాలో 5 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. హైదరాబాద్, బెంగళూరు, రాయ్పూర్ అంటే ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉంటుంది, పూణే అండ్ భువనేశ్వర్ ఒరిస్సా స్టేట్లో ఉంటుంది.
సో ఈ టేబుల్ చూడండి, వీటిలో ఎంత కట్ ఆఫ్ అండ్ ఎంత ప్యాకేజ్ మీకు అర్థమవుతుంది. CSE cut off Hyderabad triple IT 577 దగ్గర ఆగింది. Bengaluru triple IT 7,300, Pune 15,000, Bhubaneswar 25,000, Raipur 18,000. General cut off Hyderabad triple IT 3,183 దగ్గర ఆగింది. Bengaluru triple IT 18,000, Pune 28,000, Bhubaneswar 40,000, Raipur 30,000 నుంచి 31,000. Z marks or score Hyderabad triple IT 250 to 280 వరకు యాక్సెప్ట్ చేశారు. Bengaluru triple IT 210 to 225 వరకు యాక్సెప్ట్ చేశారు. Pune 150 to 180, Bhubaneswar 145 to 165, Raipur 155 to 175. Highest package Hyderabad triple ఐటీలో 56 lakhs per annum, బెంగళూరులో 45 ల్యాక్స్, పూణేలో 40 ల్యాక్స్, భువనేశ్వర్లో 42 ల్యాక్స్, రాయ్పూర్లో 28 to 30 lakhs. Average package Hyderabad triple ఐటీలో 21 lakhs per annum, బెంగళూరులో 15 lakhs per annum, Pune 15 lakhs, Bhubaneswar 9 to 10 lakhs, Raipur 7.5 lakhs. College fees Hyderabad triple ఐటీలో 3 lakhs per year, బెంగళూరులో 2 lakhs per year, Pune 1.8 to 2 lakhs per year, Bhubaneswar 1 lakh, Raipur 75,000 per year. వీటిలో నంబర్ 1 మన హైదరాబాద్లో ఉంది. అద్భుతమైన కాలేజ్, క్యాంపస్ అండ్ అకాడమిక్స్ చాలా బాగుంటుంది. 1997లో స్టార్ట్ అయ్యింది. స్టూడెంట్స్కి గ్రాడ్యుయేషన్లో నుండి రీసెర్చ్ పైన ఎంఫసిస్ చేస్తుంది. T Hub, Telangana government incubator startups కోసం స్టార్ట్ చేసిన ఈ టీ హబ్ ట్రిపుల్ IT ప్రెమిసెస్లోనే collaborate అయ్యి ఎన్నో చిన్న కంపెనీస్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఒక రకంగా ట్రిపుల్ ITs Hyderabad ఇండియాలోని కొన్ని IITsకు కన్నా ముందే ఎస్టాబ్లిష్ చేయబడింది. ఆలోచించండి, ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఎంత సెట్ అయి ఉంటుందో. కాబట్టి సిఎస్సిలో టాప్ ఐఐటిలో మీకు సీట్ రాకపోతే ఖచ్చితంగా ట్రిపుల్ IT హైదరాబాద్కు ప్రిఫరెన్స్ ఇవ్వండి. డ్యూయల్ కోర్స్కి ఈ ఇన్స్టిట్యూట్లో ఉంటాయి, అంటే graduation with PG. Especially Bengaluru campus అయితే ఓన్లీ డ్యూయల్ డిగ్రీనే ఉంటుంది. ట్రిపుల్ IT హైదరాబాద్లో చేరటం వల్ల బెనిఫిట్స్ ఏంటి? జాబ్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే మీరు కట్టిన 4 ఇయర్స్ ఫీజ్ శాలరీస్ రూపంలో వచ్చేస్తుంది. రిజర్వేషన్ ఉండదు. అందరూ మెరిట్ ద్వారా వచ్చిన వాళ్ళు. సో నాలెడ్జ్ షేరింగ్ ద్వారా చాలా ఇంప్రూవ్ అవ్వచ్చు. డిఫరెంట్ క్లబ్స్ ఉంటాయి. ప్రామినెంట్ పర్సనాలిటీస్ కాలేజ్ విజిట్ చేస్తూ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవుతారు, గైడ్ చేస్తారు. అలుమ్ని బేస్ చాలా స్ట్రాంగ్. అలుమ్ని అంటే ప్రీవియస్గా చదివి వెళ్ళిన స్టూడెంట్స్ అసోసియేషన్స్ అన్నమాట. ఖచ్చితంగా ఏ కాలేజ్లో చేరాలి అని అలుమ్ని స్ట్రాంగ్గా ఉందో లేదో చూసుకోండి. Now Indian Institute of Information Technology colleges గురించి తెలుసుకుందాం. ఇవి భారతదేశం మొత్తంలో 25 ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అయితే అన్నీ మంచివి అనను, కానీ టాప్ 5 నుండి 10 దాకా ప్రిఫర్ చేయొచ్చు. ఈ టాప్ 5 ట్రిపుల్ IT ఏవంటే triple IT Gwalior, triple IT Pune, triple IT Jabalpur, triple IT Kanchipuram, triple IT Allahabad.
వీటిలో cut off marks, salary package table చూద్దాం. ఈ ఫైవ్ ఇన్స్టిట్యూట్స్తో పాటు మిగతా 20 ఇన్స్టిట్యూట్స్లో యావరేజ్గా ఎంత ఉంటుందో కూడా టేబుల్లో పెట్టాము, చూడండి. మీకు మిగతా ట్రిపుల్ ITs details కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ యాడ్ ఆన్ చేయండి, వీడియో యాడ్ ఆన్ చేస్తాము. CSE cut off ranks: Gwalior 4900, Pune 7200, Jabalpur 7000, Kanchipuram 7600. Top 7 to 15 triple ITs అయితే average 22,500 to 32,000. అలాగే top 16 to 25 triple ITs CSE cut off ranks 34,000 to 35,000 దాకా ఉంది. General cut off rank Gwalior 7000, Pune 15,500, Jabalpur 14,500, Kanchipuram 16,500. Z marks or score in Gwalior 185 to 215, Pune 180 to 200, Jabalpur 190 to 210, Kanchipuram 165 to 200. Top 7 to 15 155 to 165, top 16 to 25 130 to 150. Highest salary in Gwalior 29 lakhs, Pune 25 lakhs, Jabalpur 21 lakhs, Kanchipuram 19 lakhs. Top 7 to 15 15 lakhs, top 16 to 25 15 lakhs. Average salary in Gwalior 15 lakhs, Pune 15 lakhs to 20 lakhs, Jabalpur 15 lakhs, top 7 to 15 10 lakhs to 12 lakhs, top 16 to 25 9 to 12 lakhs. In case ఎన్ఐటిలో seat రాకపోతే అప్పుడు ఈ ట్రిపుల్ ఐటీస్ని ప్రిఫర్ చేయండి, అది కూడా టాప్ 5 మాత్రమే. ఇన్ కేస్ మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళైతే మనకు కర్నూలు, చిత్తూరు, కాంచీపురం ఆప్షన్స్ ఉన్నాయి. చిత్తూరులో CSE cut off rank 16,000, general cut off rank 24,000. Highest salary correct details రాలేదు. మామూలు ఇంజనీరింగ్ కాలేజెస్ కాకుండా మన తెలుగు రాష్ట్రాలలోనే ప్రీమియర్ ఇన్స్టిట్యూట్స్ కావాలి అనుకుంటే triple IT Chittoor and Kurnool best option. ఇంకా కొంచెం అంటే కాంచీపురం. కాంచీపురం ఇన్స్టిట్యూట్ అయితే టాప్ 5లో ఉంది కాబట్టి దాన్ని ప్రిఫర్ చేయొచ్చు. లేదు, మేము వేరే స్టేట్స్ అయినా పర్వాలేదు అనుకుంటే పూణే, భువనేశ్వర్ ప్రిఫర్ చేయండి. పూణే, భువనేశ్వర్ ఒక రకంగా బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ హబ్స్ అనవచ్చు. అసలు పూణే అండ్ భువనేశ్వర్లో ఎన్ని ఇన్స్టిట్యూట్స్ అండ్ ఎన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ వస్తున్నాయంటే స్లోగా అవి అన్ని ప్లేసెస్ను దాటి ఎడ్యుకేషనల్ హబ్గా తొందరలో తయారైతే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పూణే అయితే మేనేజ్మెంట్ కోర్సెస్కి మెయిన్ హబ్ అయిపోయింది. సో ఫైనల్గా ఫస్ట్ కేటగిరీ అంటే జీ స్కోర్ యాక్సెప్ట్ చేస్తూ జోసా కౌన్సిలింగ్ ద్వారా వచ్చే కాలేజెస్లో first preference triple IT international institutes 5, second preference triple IT Indian institutes 5ను prefer చేయండి. ఈ కేటగిరీ ప్రైవేట్ కాలేజ్ అంటే పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజ్. ఇది చండీగఢ్లో ఉంది. చాలా పెద్ద campus. CSE cut off 7800, general cut off 45,000, Z score 135 to 220, highest salary 42 lakhs.
ఇన్ కేస్ మీకు ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT రెండు రకాలలో సీట్ రాకపోతే ఈ కాలేజ్ని మీ ఆప్షన్లో ఉంచుకోండి. క్యాంపస్ ప్లేస్మెంట్ కోసం మంచి ఇండస్ట్రీస్ వస్తాయి. ఇప్పుడు సెకండ్ కేటగిరీ కాలేజెస్ చూద్దాం. ఈ second category colleges Z score accept చేస్తాయి, బట్ కౌన్సిలింగ్ ప్రొసీజర్ మాత్రం వాళ్ళే కండక్ట్ చేస్తారు. వీటిలో మొదటి college DAIICT, Dhirubhai Ambani Institute of Information and Communication Technology, daiict.ac.in. పేరు వింటేనే తెలుస్తోంది బిగ్గెస్ట్ ఇండస్ట్రియల్ టైకూన్ ఫ్యామిలీ వాళ్ళది ఈ కాలేజ్ అని. ఇంకా ప్లేస్మెంట్స్ ఎలాగా ఉంటుందో అర్థం చేసుకోండి. వేరే కంపెనీస్ని ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ క్యాంపస్ తీసుకొస్తారో ఆలోచించండి. సో ప్లేస్మెంట్స్కి best venue and 100% placements assured. CSC 97 percentile intake చేస్తారు. Average salary 25 lakhs per annum, highest package 55 lakhs per annum. Z rank 13,000 to 15,000 accept చేస్తారు. ఫీకి వస్తే ప్రతి సంవత్సరం 2 ల్యాక్స్ ఉంటుంది. ఇదే కాలేజ్లో Centre for Entrepreneurship and Incubation Centre కూడా ఉంది. అంటే ఇన్ కేస్ మీకు ఓన్ స్టార్టప్ స్టార్ట్ చేయాలి అంటే ఈ సెంటర్ ఉపయోగపడుతుంది. వీళ్ళు ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేసి మీ స్టార్టప్కు కావాల్సిన ఇన్వెస్ట్మెంట్ చేయనిస్తారు. సో జాబ్ కాదు, నాకు ఓన్గా కంపెనీ ఉండాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఇదే కేటగిరీలో second college LNMIIT, LN Mittal Institute of Information Technology. ఈ ఇన్స్టిట్యూట్కి హెడ్ లక్ష్మీ మిథాల్. ఈయన గురించి ఇంట్రడక్షన్ అవసరం లేదు. Steel tycoon Lakshmi Mittal group of కంపెనీస్కు chairman. ఈ ఇన్స్టిట్యూట్ టాప్ ఐఐటి, ఎన్ఐటితో పోటీ పడుతుంది. 2002లో గవర్నమెంట్తో జాయింట్ వెంచర్లో స్టార్ట్ చేశారు. Best college, best faculty, cultural activities, clubs, fests, alumni ఇలా ప్రతి దాంట్లో కూడా బెస్ట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పచ్చు. జీ 95 పర్సెంటైల్ ఇంటేక్ చేస్తారు. Highest salary 55 lakhs per annum, average salary 20 lakhs per annum, 100% placements మాత్రం అష్యూర్డ్. ఇప్పుడు నేను చెప్పే కాలేజెస్ మీరు ఇప్పటిదాకా వెయిట్ చేసిన కాలేజెస్, తమ్నేలో పెట్టినట్లు 1 crore above salary offer చేసే best institutes. 1 crore salary అంటే మామూలు సాఫ్ట్వేర్ ఇంజనీర్కు 15 ఇయర్స్ వర్క్ చేసినా ఈ ప్యాకేజ్ రాదు. అలాంటిది మీరు ఫస్ట్ ఇయర్లో ఈ Salary 1 crore package వచ్చేస్తుంది. లైఫ్ మొత్తం సెటిల్. మీ కెరియర్, మీ లైఫ్, మీ ఫ్యామిలీ వేరే లెవెల్లో ఉంటాయి. సుందర్ పిచాయ్ గారిని చూడండి, 400 క్రోర్స్ పైన జీతం, తరతరాలు ఈయన పేరు నిలబడిపోతుంది. సో ఇలాంటి బెస్ట్ సెటిల్మెంట్కు ఇప్పుడు నేను చెప్పే కాలేజెస్ పెట్టింది పేరు. ఈ కాలేజెస్ జీ స్కోర్ను యాక్సెప్ట్ చేస్తాయి, కానీ అడ్మిషన్ మాత్రం Joint Admission Counselling Delhi JACD ద్వారా చేస్తాయి. సపరేట్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఫారెన్ కంపెనీస్ ప్రిఫరెన్స్ ఈ కాలేజెస్కే ఉంటాయి. వీళ్ళను హైర్ చేశాక వేరే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. సో ఇవి 4 కాలేజెస్.
First, Netaji Subhash Institute of Technology, second Delhi Technological University, third Indraprastha Institute of Info Technology, fourth Indira Gandhi Technical Institute for Women. ఇది ఓన్లీ ఫర్ ఉమెన్స్కి మాత్రమే. CSE cut off rank in Netaji Institute 2735, Delhi University 3050, Indraprastha Institute 9000, Indira Gandhi Institute 23,000. General cut off in Netaji Institute 14,500, Delhi University 14,055, Indraprastha Institute 15,000, Indira Gandhi Institute 36,500. Z marks in Netaji Institute 185 to 255, Delhi University 190 to 250, Indraprastha Institute 185 to 200, Indira Gandhi Institute 150 to 165. Highest salary in Netaji Institute 1 crore 25 lakhs, Delhi University 1 crore 10 lakhs, Indraprastha Institute 43 lakhs, Indira Gandhi Institute 60 lakhs. Average salary Netaji Institute 10 lakhs, Delhi University 13.5 lakhs, Indraprastha Institute 15 lakhs, Indira Gandhi Institute 19 lakhs. Tuition fee Netaji Institute మొత్తం 4 ఇయర్స్కు 10 lakhs fees. Delhi University మొత్తం course 10 lakhs, Indraprastha Institute 4 lakhs per year, Indira Gandhi Institute 4.85 per course, అంటే 4 ఇయర్స్ అయిపోతుంది. ఈ మొత్తం వీడియోలో నేను హైయెస్ట్ ప్యాకేజ్ గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే హైయెస్ట్ ప్యాకేజ్ను ఒక్క కంపెనీ ఆఫర్ చేసిందంటే నెక్స్ట్ టైం వచ్చే కంపెనీస్ ఆ ప్యాకేజ్కు సమానంగా లేదా ఎక్కువగా ఆఫర్ చేసేవి వస్తాయి. సో అంత శాలరీ ఎర్న్ చేసుకోవడం కోసం మీరు ప్రిపేర్ అవ్వాలి. నేను యావరేజ్ శాలరీను కన్సిడర్ చేయను, ఎందుకంటే ఒకరికి 1 crore వచ్చి ఇంకొకరికి 10 lakhs వస్తే యావరేజ్ సగమై 50 lakhs అయిపోతుంది. ఈ 10 lakhs offer వచ్చిన వాళ్ళు ఆఫర్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు, బట్ ఆ ఆఫర్ వల్ల యావరేజ్ శాలరీ తగ్గిపోతుంది. కాబట్టి హైయెస్ట్ శాలరీ నేను కన్సిడర్ చేస్తాను. మొత్తం మీద మీరు ఈ ఇన్స్టిట్యూట్స్లో చేరగానే హై ప్యాకేజ్ వస్తుంది అనట్లేదు. ఈ హై ప్యాకేజ్ అందుకోవాలంటే మీరు చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఎలా హైయెస్ట్ ప్యాకేజ్ రావాలి అని తెలుసుకోవాలంటే కమెంట్స్ యాడ్ ఆన్ చేయండి, డీటెయిల్స్తో వీడియో చేస్తాము. ఇప్పుడు థర్డ్ కేటగిరీ కాలేజెస్ చూద్దాం. ఇవి చెప్పాను కదా, జీ స్కోర్ యాక్సెప్ట్ చేయదు, ఇవి ఓన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాయి. ఈ కాలేజెస్ ఏంటంటే VIT Vellore, VIT triple E exam, BITS Pilani, BITSAT, RV College of Engineering, MS Ramaiah Institute, BMS College of Engineering, COMEDK exam conduct చేస్తాయి. Manipal University, Manipal entrance test, Amrita Vishwa Vidyapeetham, Amrita Engineering entrance test conduct చేస్తాయి. విట్ మొత్తం 4 ప్లేసెస్లో ఉంది. వెల్లూర్, చెన్నై, భోపాల్ అండ్ ఆంధ్రప్రదేశ్లో అమరావతి. విట్ వెల్లూర్ అద్భుతమైన క్యాంపస్, ఫారెన్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. విట్ ర్యాంకింగ్ IITsతో పాటు టాప్ 10లో ఎప్పుడు ఉంటుంది. అయితే ఫాస్ట్ కల్చర్ ఇక్కడ చూడవచ్చు. పేరెంట్స్ కొంచెం ఆలోచించుకోవాలి.
BITS campuses 4, Pilani, Hyderabad, Goa, దుబాయ్లో ఉన్నాయి. Pilani and Hyderabad main campuses. ఒకప్పుడు బిట్స్ అంటే ఐఐటిని మించిన కాలేజ్, ఇప్పటికీ ఐఐటికి సరిసమానమైన టాప్ కాలేజ్ అంటే బిట్స్. COMEDK COMEDK exam ద్వారా చేరే colleges RV College of Engineering, MS Ramaiah Institute and BMS College of Engineering. ఇవి చాలా ఓల్డ్ కాలేజెస్, ఎస్టాబ్లిష్ అయ్యి 50 ఇయర్స్ పైన అయిపోయాయి. బెస్ట్ ఎడ్యుకేషన్, మంచి రెస్పెక్ట్తో బయటకు వస్తారు. One of the top but ignored engineering colleges COMEDK. And ఈ 3 కాలేజెస్ గురించి ఆల్రెడీ బెస్ట్ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. మణిపాల్ యూనివర్సిటీ, ఇది ఈ మధ్యలో చాలా పాపులర్ అయింది. కారణం సత్య నాదెల్లా, మైక్రోసాఫ్ట్ CEO ఈ యూనివర్సిటీలోనే చదివారు. చాలా మంచి కాలేజ్, బెస్ట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి. అమృత విశ్వవిద్యాపీఠం ఒక డిసిప్లైన్ వేలో పెరగాలంటే ఈ కాలేజ్ the best అని చెప్పొచ్చు. Highest salary in VIT 1.2 crores, BITS 25 lakhs, RV College, MS Ramaiah, BMS కాలేజెస్లో 55 lakhs, Manipal 45 lakhs, Amrita 56 lakhs. Average salary in VIT 20 lakhs, BITS 9 lakhs, RV College, MS Ramaiah, BMS కాలేజెస్లో 9 lakhs, Manipal 10.5 lakhs, అమృతాలో 10 to 12 lakhs. So friends, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఈ వీడియోని ఇంత కష్టపడి చేసినందుకు ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్స్ యాడ్ ఆన్ చేయండి, తప్పకుండా వీడియో ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. Thank you.